హైదరాబాద్ ఉప ఎన్నికల్లో ప్రచారంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దేశ ప్రధాని పైన, సైనికుల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిరో దాన్ని భారతీయ జనతా మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలా పహల్గాం దాడికి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరు మీద పాకిస్తాన్ ఉగ్రవాద తీవ్రవాదుల పైన దాడి చేసిన సందర్భం ఉందో, ఇలా ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూసి శబాష్ భారతదేశం, శబాష్ నరేంద్ర మోడీ అని చెప్పేసి మెచ్చుకుంటూ పోతుంటే, ఒక పక్క ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దానికి వ్యతిరేకంగా ఒక స్థాయిలో ఉన్నాన్ని మర్చిపోయి సోయి లేకుండా దేశ ప్రధాని పైన, సైనికుల పైన వ్యాఖ్యలు చేసిందో ఇది నిజంగా సిగ్గుచేటు, తల దించుకోవాల్సిన విషయం. రేవంత్ రెడ్డి, నువ్వు సోయిని మాట్లాడుతున్నావా లేక మాట్లాడుతున్నావా? నువ్వు అసలు ఈ భారతదేశం పౌరుడువా లేకపోతే పాకిస్తాన్ పౌరుడువా అని చెప్పేసి ఇలా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఇంకొకసారి గట్లా ఈ దేశం పట్ల కానీ ఈ భారత సైనికుల పట్ల కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే గిట్లా ఈ దేశం నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని తరిమి కొడతామని చెప్పేసి మేము భారతీయ మంచిర్యాల భారతీయ భారతీయ జనతా పార్టీ మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం.
Bharatiya Janata party Mancherial municipal corporation పట్టణ శాఖ ఆధ్వర్యంలో నేడు రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల ఉప ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఈరోజు ఎన్నికల ప్రచారం చేస్తూ దేశ సైనికులను అవమానపరిచే విధంగా, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని అవమానపరిచే విధంగా ఈరోజు మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. తెలంగాణ సమాజం అంతా కూడా తల దించుకుంటా ఉంది. ఎందుకంటే ఎన్నో ఆశలతోటి, ఎన్నో కోరికలతోటి ఈ యొక్క రాష్ట్రంలో మార్పు రావాలని ఈ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి అధికారాన్ని ఇస్తే, రేవంత్ రెడ్డి గారు ఈరోజు భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు దేశ పౌరుడిగా వ్యవహరించడం లేదు, పాకిస్తాన్కు పౌరుడిగా, అదేవిధంగా ఉగ్రవాదుల యొక్క ముఠామేస్త్రిగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు తప్పితే ఈరోజు రా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవహరించడం లేదు. ఎందుకంటే ఉప ఎన్నికల ప్రచారంలో ఒక వర్గం తన యొక్క ఓట్లను కొమ్ము కాస్తూ ఒక ఓ ఒక వర్గం కోసము వాళ్ళ ఓట్లను దండుకోవడం కోసము ఈ విధంగా మాట్లాడము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఎందుకంటే నువ్వు రాజకీయంలో ఏమైనా అయ్యాయి ఈరోజు దేశ ప్రధానిని దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు గౌరవిస్తా ఉన్నారు. ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ గారిని మెచ్చుకుంటున్నాయి, స్వాగతం పలుకుతా ఉన్నాయి. అలాంటి వ్యక్తి పైన దేశ సైనికులు కంటికి రెప్పలాగా ఈ దేశాన్ని కాపాడుతూ తాము ఇరవై నాలుగు గంటలు సరిహద్దుల్లో వాళ్ళు నిద్రాహారాలు మానుకుంటే మనం ఈరోజు సుఖశాంతులతోటి విరాజిల్లుతా ఉన్నాం. అలాంటి సైనికుల యొక్క త్యాగాలను కించపరిస్తే రేవంత్ రెడ్డి గారిని ఈ యొక్క భారతదేశ పౌరసత్వాన్ని రద్దు చేయాల్సిందిగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మరొకసారి కనుక ఇలాంటి వ్యాఖ్యలు కనుక పునరావృతం అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ఎక్కడికి వెళ్ళినా భారతీయ జనతా పార్టీ సైనికులు అడ్డుకుంటారని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు వెంటనే బేషరతుగా నరేంద్ర మోడీ గారికి, దేశ ప్రజలకు, సైనికులకు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.